ప్రైవేట్ బస్సు సిబ్బందిపై విచక్షణారహితంగా దాడికి పాల్పడిన 5 మంది ఆకతాయిలను గంటల వ్యవధిలోనే అరెస్టు చేసిన పోలీసులు వినూత్న నిర్ణయంతో ఆకతాయిల గుండెల్లో రైలు పరిగెత్తించేలా చేశారు. అరెస్టు కాబడిన 5 మంది ముద్దాయిలను నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద నుండి కూరగాయల మార్కెట్ సెంటర్ వరకు ప్రదర్శనగా నడిపిస్తూ ఆకతాయి చేష్టలకు పాల్పడే వారికి తగిన గుణపాఠం తప్పదంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే రౌడీ మూకలను, గంజాయి బ్యాచ్ను నిర్మూలించేందుకు విస్తృత చర్యలు చేపట్టామన్నారు. శాంతి భద్రతల పర్యవేక్షణ, ప్రజలకు భరోసా కల్పించడం లక్ష్యంగా ఇకపై పోలీసుల అసలైన వేట మొదలెడతామని, రౌడీ గంజాయి రహిత నెల్లూరుగా తీర్చిదిద్దుతామని నెల్లూరు పోలీసులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరు పోలీసులు వినూత్న రీతి కార్యక్రమంపై జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు ఇదే విధంగా ఆకతాయిలు, రౌడీ మూకలపై కొరడా జులిపిస్తూ రౌడీజం అంటేనే బెంబేలెత్తేలా చేయాలని వేడుకుంటున్నారు.
నిన్న అనగా 7/12/2025 సాయంత్రం SAS city service bus Ayyappa గుడి నుంచి బోసుబొమ్మ వరకు వస్తూ ఉంది. ఆ క్రమంలో సాయంత్రం 4:30 గంటలకు బాబు ఐస్ క్రీమ్ వద్దకు వచ్చేప్పటికీ ముగ్గురు వ్యక్తులు ఒక బైక్ని రోడ్డుకు అడ్డంగా పెట్టి ట్రాఫిక్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ సమయంలో బస్సు వెళ్ళటానికి వీలు లేనందున బస్సు డ్రైవరు, కండక్టరు ఆ బైక్ని తీయమని అడిగినందుకు వాళ్ళు ముగ్గురు ఈ ప్రైవేట్ బస్సు కండక్టరు మరియు డ్రైవర్ మీద దాడి చేయడం జరుగుతుంది. దానికి బైక్ తాళాన్ని తీసుకుని ఆ డ్రైవరు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ముందుకు రండి మాట్లాడుకుందాం అన్నందుకు వీళ్ళు ఈ ముగ్గురు ఇంకొక ఇద్దరితో కలిసి బోసుబొమ్మ వద్ద ఉన్న ప్రైవేటు బస్సు వద్దకు వచ్చి ఆ డ్రైవరు ముగ్గురు వ్యక్తులు కింద ఉండి ఇద్దరు వ్యక్తులు లోపలికి ప్రవేశించి బ్లేడ్లతో డ్రైవర్ మీద, కండక్టర్ మీద విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. దీన్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేసి వితిన్ 24 అవర్స్లో ఐదుగురు ముద్దాయిలను, ఈ దాడిలో ఎవరైతే పాల్గొన్నారో ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. నెల్లూరు పట్టణంలో మా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి ఐపీఎస్ గారి యొక్క సూచనల మేరకు ఎలాంటి రౌడీయిజం కానీ దేని మీద కూడా మేము ఉపేక్షించము, కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గంజాయి మేము దాన్ని కూడా సెర్చ్ చేస్తూ ఉన్నాం. ఏ మాత్రము గంజాయి ఎక్కడ ఎవరి మీద ఉన్న తాగేవాళ్ళు కానీ, అమ్మేవాళ్ళు కానీ, సేవించే వాళ్ళ మీద కూడా గంజాయి కేసులు నమోదు చేసి వాళ్ళందరినీ జైలుకు పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.